హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు A P news YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీ పెన్షన్ల గురించి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో పెన్షన్లపై కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ జరుగుతుందని, అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో అధికారులు గుర్తించారు. దీంతో పెన్షన్ల తొలగింపుపైన కొందరు నోటీసులు కొందరికి నోటీసులు జారీ అయ్యాయి. దీంతో రాజకీయంగా విమర్శలు మొదలయ్యాయి. ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇచ్చింది. ఇక కొందరిలో ఆందోళన కొనసాగుతుంది. దీంతో సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక ప్రకటన చేయనుంది. దివ్యాంగుల పెన్షన్ల విషయంలో కొనసాగుతున్న చర్చ వేళ సెర్ప్ స్పష్టత ఇచ్చింది. పెన్షన్ల కొనసాగింపుపైన ప్రకటన చేసింది. దివ్యాంగులందరికీ సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు అందిస్తామని, దీనిపై ఎవరు ఆందోళన చెందవద్దని తెలియజేశారు. పలువురు దివ్యాంగులకు ఇటీవలే నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆందోళన వద్దు, పెన్షన్లు వస్తుందని భరోసా ఇస్తూ మంగళవారం నుంచి వారందరికీ మెసేజ్లు పంపుతున్నారు. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఇటీవల సదరం సర్టిఫికేట్ల రీ రీవెరిఫికేషన్ చేశారు. అందులో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి పెన్షన్ నిలిపివేస్తున్నట్లు నోటీసులు ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.